ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను చూసుకుంటే వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ప్రతి విషయంగా కూడా మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఖచ్చితంగా ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు కూడా మీరు సంయమనం పాటిస్తూ, ఓర్పు పాటిస్తూ, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ వ్యక్తిగత ఆలోచనలు ఇక్కడ ఈ రోజున ఎందుకు పనికి పనికిరావు. మీ యొక్క వ్యక్తి వ్యక్తిగత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు పనికిరావు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఎలాంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నా, ఎలాంటి ముఖ్యమైన పరమ నిర్ణయాలు తీసుకున్నా మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో, శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మీరు నిర్ణయాలు తీసుకోవడం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ నిర్ణయాలు, మీ సొంత నిర్ణయాలు ఖచ్చితంగా మీకు చేటును తెస్తాయి, మీకు నష్టాలను తెచ్చిపెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికపరమైన ఆర్థిక పరంగా కూడా ఈ రోజున అంతంత మాత్రంగానే ఉంటుంది. అయితే ఖర్చులు మాత్రం బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న పని వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో ఖచ్చితంగా కూడా మీకు కొంచెం ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన భయం ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఆ భయంతో మీరు చేయాల్సిన పనులు కూడా చేయటం మానేసి ఖచ్చితంగా కూడా సోమరితనంగా కూర్చుండిపోతే కనుక ఫలితాలు విరుద్ధంగా ఉంటాయి. అందువల్ల పరిస్థితులు మీకు అనుకూలించకపోయినా కూడా మీరు మీ కార్యక్రమాలు కొనసాగించుకోవాలి, మీరు మీ పనులను కొనసాగించుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మీరు ఎంత పట్టుదలగా, ఎంత ఆత్మవిశ్వాసంతో మీరు కృషి చేస్తే అంత సానుకూలమైన ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఒక వాళ్ళు ఒక మాట అన్నప్పటికీ కూడా మీరు దాన్ని ఈ పట్టించుకోకుండా నవ్వుతూ స్వీకరించుకుంటూ మౌనంగా ఉండిపోతే మాత్రం చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంతేగాని వాళ్ళు ఒక మాట అన్నారని మీరు ఇంకో రెండు మాటలు అంటే కనుక అక్కడ ఘర్షణ పెరుగుతుంది, వాగ్వివాదాలు పెరుగుతాయి, అలాగే ఖచ్చితంగా గొడవలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా సంయమనం పాటించాలి. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహంగా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. అయితే అనుకోని ఖర్చులు మీ నెత్తి మీదకి వచ్చి కూర్చోవడం వల్ల ఖచ్చితంగా కూడా మీ డబ్బులంతా కూడా ఖర్చు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీరు ఖర్చుల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా పొదుపుగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద ఫోకస్ పెట్టాలి. అలాంటి పరిస్థితుల్లోనే విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు, లేకపోతే విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరు. అందువల్ల మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేసేవాళ్ళు కానీ సంయమనం పాటించి మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశకావేశాలకు లోను కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కోపతాపాలకు లోను కాకూడదు. ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనాలోచితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రవర్తించకూడదు. అలాగే టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ నడిపే వాళ్ళు కూడా ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ టూ వీలర్స్ని, ఫోర్ ఫోర్ వీలర్స్ని అజాగ్రత్తగా నడపకూడదు అన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ మీరు అజాగ్రత్తగా నడిపితే ప్రమాదాలకు జరగడానికి కూడా అవకాశం లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు ప్రతి విషయంలో కూడా అటు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సంయమనం పాటించాలి. అలాగే ఆరోగ్యాన్ని కూడా, వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు ఫస్ట్ కష్టాన్నే నమ్ముకోవాలి, దైవాన్నే నమ్ముకోవాలి తప్పించి వాళ్ళేదో చేస్తారు, వీళ్ళేదో చేస్తారు, వాళ్ళేదో మనకి ఉద్ధరిస్తారు, మనల్ని ఉద్ధరిస్తారు అనేది కుంభరాశి వాళ్ళ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అందువల్ల మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ దైవాన్ని మీరు నమ్ముకోండి, ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది, ఖచ్చితంగా కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలు వస్తాయి. అందువల్ల ఈ పరిస్థితుల్ని ఎరిగి మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు ఆరాధన చేయండి, విష్ణు దేవాలయాన్ని సందర్శించండి. దానివల్ల చాలా వరకు మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.